కురుక్షేత్ర సంగ్రామం అనంతరం ఒకనాడు కణ్వ, విశ్వామిత్ర, నారద మహర్షులు శ్రీకృష్ణుని సందర్శనార్థం ద్వారకకు విచ్చేశారు. వీరు పురవీధుల్లో సంచరిస్తూ ఉండగా కొందరు ద్వారకా యువకులకు చిలిపి ఊహ తట్టింది. ఆ యువకులు ఒకడికి స్త్రీ వేషం వేసి ఆ మునుల వద్దకు తీసుకుని పోయి ఈ చిన్నదానికి ఆడబిడ్డ పుడుతుందో మగబిడ్డ పుడతాడో చెప్పమన్నారు. ఆ మహర్షులు అమాయకులు కాదు కదా, దివ్య దృష్టితో మొత్తం కనుక్కొని ఆగ్రహంతో ఆడబిడ్డ కాదు మగబిడ్డ కాదు, ఒక ముసలం అనగా రోకలి పుడుతుంది, అది మీ యాదవ వంశం మొత్తాన్ని నాశనం చేస్తుంది అని శపించి వెనక్కి వెళ్ళిపోయారు. ఈ విషయం శ్రీకృష్ణునికి తెలిసింది. విధి రాతను ఎవరూ తప్పించలేరు, యాదవ వంశానికి కాలం చెల్లింది అనుకున్నాడు. ఆ తర్వాత ఏమైందంటే, మహర్షుల తపశ్శక్తి ఫలితంగా ఆ యువకుడికి ముసలం జన్మించింది. ఆ యువకులు దానిని శ్రీకృష్ణుడి వద్దకు తీసుకుపోయారు. శ్రీకృష్ణునికి అది యాదవ వంశాన్ని నాశనం చేసే ఆయుధంలా కనిపించింది. దానిని పిండి చేసి సముద్రంలో కలపమని ఆ యువకులకు చెప్పాడు. వారు దానిని పిండి చేసి సముద్రంలో కలిపారు. చివరగా ఒక ముక్కను అరగదీయలేక దానిని సముద్రంలోనికి విసిరేశారు. పిండి చేసిన ముసలం మనల్ని ఎలా నాశనం చేస్తుందిలే అని సంతోషంగా ఇళ్ళకు పోయారు. కానీ మునుల వాక్కు వృధా పోదు కదా. మిగిలిన ఆ రోకలి ముక్క తీరానికి కొట్టుకువచ్చి ఒకానొక చెట్టు ఇసుకలో దిగబడింది. సముద్రంలో కలిసిన రోకలి పిండి బడబాగ్ని వలె కాచుకొని ఉంది. శ్రీకృష్ణునికి ఇవన్నీ తెలిసినా విధిరాతను తప్పించే శక్తి లేక మిన్నుకుండిపోయాడు. అది మొదలు ద్వారకా నగరంలో అనేక ఉత్పాతాలు సంభవించాయి. ఎప్పుడూ లేని విధంగా యాదవులు సజ్జనులను బాధించడం మొదలుపెట్టారు. స్త్రీలు భ్రష్టు పట్టిపోతున్నారు. యాదవ వంశం నాశనం దగ్గరలోనే ఉందని కృష్ణునికి అర్థమయ్యింది. తను ఎంతో ప్రేమించే ద్వారకలో యాదవులు నాశనం అవ్వడం ఇష్టం లేని కృష్ణుడు యాదవులు అందరినీ కొలువపర్చాడు. సముద్రానికి జాతర చేయాలని అందరినీ బయలుదేరమని చెప్పాడు. అందరూ కావలసిన సరంజామా అంతా తీసుకొని బయలుదేరారు.
బలరాముడు అరణ్యమునకు బయలుదేరాడు. శ్రీకృష్ణుడు ఒక్కడే యాదవులతో పాటు వెళ్ళాడు. వెళ్లే ముందు తండ్రి అయిన వసుదేవునితో ఇలా అన్నాడు. తండ్రి, కొద్ది రోజులలో ద్వారకను సముద్రం ముంచెత్తునున్నది. arjuna డు వస్తాడు, మిమ్ములను అందరినీ ఉద్ధరిస్తాడు. అతను వేరు నేను వేరు కాదు. అందరూ అతని ఆజ్ఞను పాటించండి. సముద్ర తీరానికి వెళ్ళిన యాదవులు సుష్టుగా భోజనం చేసి కృష్ణుని ఎదుట మద్యం తాగి ఒకరిలో ఒకరు కలహించుకోసాగారు. అన్నీ తెలిసినా కృష్ణుడు ఏమీ చేయలేని వాడయ్యాడు. అంతలో ఒకడు ఆనాడు సముద్ర తీరంలో దిగబడిన రోకలి తుంగను తీసుకుని ఒకడిని మోది చంపేశాడు. అది మొదలు అందరూ ఒకరిని ఒకరు చంపుకున్నారు. మిగిలిన దారుకుడిని బభ్రుడిని తీసుకొని బలరాముడు ఉన్న చోటికి బయలుదేరాడు శ్రీకృష్ణుడు. అక్కడ బలరాముడు అరణ్యంలో ధ్యానంలో ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు arjuna డిని ద్వారకకు తీసుకురమ్మని దారుకుడిని పంపాడు. బభ్రుడిని, ద్వారకలోని స్త్రీలను, మిగిలిన వాళ్ళని ప్రయాణమునకు సిద్ధం చెయ్యమని పంపాడు. కానీ మార్గమధ్యంలో ఒక ఆటవికుడు అతనిని అదే రోకలి తుంగతో సంహరించాడు. దారుకుడు ఏడుస్తూ పాండవుల దగ్గరికి వెళ్ళాడు. అతనిని ఆ పరిస్థితిలో చూసి పాండవులు చలించిపోయారు. అప్పుడు దారుకుడు జరిగిన విషయం చెప్పి బలరామకృష్ణుడు అరణ్యంలో ఉన్నారని, arjuna డిని ద్వారకకు తీసుకువెళ్ళమన్నారని చెప్పాడు. అది విని పాండవులు ఆశ్చర్యపోయారు. శ్రీకృష్ణ భగవానుడు అచట ఉండగా ఇలా ఎందుకు జరిగిందా అని చాలా బాధపడ్డారు. arjuna డు వెంటనే ద్వారకకు పయనమయ్యాడు. అచట అరణ్యంలో బలరాముడు తన దేహమును విడిచి తన అంశ అయిన మహాసర్ప రూపం ధరించి సముద్రంలో కలిసిపోయాడు. తన అన్న లేని లోకంలో ఉండటం వృధా అని తలచి, తను చేయవలసిన పనులు కూడా ఏమీ లేవని గ్రహించి, తన శరీరం వదలడానికి ఏమి కారణం దొరుకుతుందా అని వేచి చూడసాగాడు. ఒకనాడు తనకు అరికాలితో మరణం సంభవిస్తుందని దుర్వాస మహాముని శాపం ఇవ్వడం గుర్తుకు వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక మహావృక్షం నీడన మేనువాల్చి అక్కడకు వస్తున్న ఒక బోయవానికి తన పాదం లేడిపిల్లలాగా భ్రమింపచేశాడు. అది తెలియని బోయవాడు గురి చూసి కృష్ణుని పాదానికి బాణం వదిలాడు. తర్వాత వచ్చి చూసి దేవదేవుడైన వాసుదేవునికా నేను బాణం వేసింది అని రోదించడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు అతనిని ఓదార్చి ఇలా అన్నాడు.
త్రేతాయుగాన వాలివైన నిన్ను చెట్టు చాటు నుండి చంపిన ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను. కర్మఫలమును భగవంతుడైనను అనుభవించవలసినదే, నీవు నిమిత్తమాత్రుడవు అని శ్రీకృష్ణుడు తన శరీరమును త్యజించాడు. ద్వారకకు చేరుకున్న arjuna కృష్ణుడు లేని ద్వారకను చూసి ఖిన్నుడయ్యాడు. శ్రీకృష్ణుడి ప్రియసఖుడైన arjuna ని చూడగానే శ్రీకృష్ణుని భార్యలు పలు విధాల రోదించారు. వసుదేవుడు శ్రీకృష్ణుడు తనకు చెప్పినదంతా arjuna కి చెప్పి తన యోగనిష్టతో శరీరం వదిలాడు. వసుదేవుని మరణ వార్త శ్రీకృష్ణునికి చేరవేయడానికి arjuna అరణ్యానికి బయలుదేరాడు. అరణ్యంలో శ్రీకృష్ణ భగవానుని మృతదేహం చూసి కన్నీళ్ల పర్వంతం అయ్యాడు. మృతదేహానికి చేయవలసిన కార్యక్రమాలు చేసి తను ద్వారకకు పయనమయ్యాడు. సిద్ధంగా ఉన్నవారిని తీసుకొని తన రాజ్యానికి బయలుదేరాడు. arjuna ద్వారక విడిచిన మరుక్షణం అప్పటి వరకు కాచుకుని ఉన్న సముద్రం ద్వారకను ముంచెత్తింది. ఇప్పుడు సముద్రంలో బయటపడిన ద్వారక అదేనని అధికుల విశ్వాసం.